హలో ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు aloo masala curry simple and టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికోసం ముందుగా ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి ఉల్లిపాయ 2 టమాటా ముక్కలు వేసి బాగా మగ్గించుకోవాలి. ఇలా టమాటా ఉల్లిపాయ బాగా మగ్గిన తరువాత మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత కుక్కర్ గిన్నె తీసుకొని దాంట్లో 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా మిరియాలు, బిర్యానీ ఆకు, 4 లవంగాలు, దాల్చిన చెక్క ముక్క, 2 యాలకులు వేసి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసిన తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ కూడా వేసుకోవాలి. దీన్ని కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడు పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దాంట్లో 2 మీడియం సైజు ఆలుగడ్డలను పొట్టు తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాంట్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్ల కారం, 1 స్పూన్ ఉప్పు వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దాంట్లో కొద్దిగా క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా వేసి మూత పెట్టి ఇంకొద్దిసేపు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసి కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ రానివ్వాలి. ఇలా ప్రెషర్ పోయిన తర్వాత మళ్ళీ గ్యాస్ వెలిగించి దాంట్లో కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కసూరి మెతి, ఒక స్పూన్ చోలే మసాలా వేసి కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే aloo masala curry రెడీ. ఇది అన్నంలోకి, చపాతీలోకి, పూరీలోకి చాలా బాగుంటుంది.